సో ap cabinet ఉద్యోగులకు తీరని అన్యాయం. అవును, సో ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది, క్యాబినెట్ మీటింగ్లో సో ఒక ఈఎస్ఐ హాస్పిటల్, అదేవిధంగా సో ఇలా కొన్ని అంశాలు తప్ప ఉద్యోగులకు సంబంధించి పెద్దగా ఉపయోగపడేది లేదు. కార్మికులకు సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్ అవి అయితే చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు సో కలెక్టర్లకు సంబంధించి కొన్ని బాధ్యతలకు అయితే ప్రస్తావించ ప్రస్తావించడం అయితే జరిగింది. అంతేగాని ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ సంఘాలు కలెక్టర్ గారి దగ్గర, మనకి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తావించిన అంశాలకు సంబంధించి ఎక్కడా కూడా క్యాబినెట్ మీటింగ్లో చర్చ అయితే చేయలేదన్నమాట. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో తీరని అన్యాయమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్ ముందు ఉద్యోగ సంఘాలన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా పీఆర్సీ చైర్మన్కి సంబంధించి, ఐఆర్కి సంబంధించి, డిఏ బకాయిలకు సంబంధించి పెండింగ్ అంశాలకు సంబంధించి కూడా క్యాబినెట్లో చర్చించాలని చెప్పేసి వారందరూ కోరడం జరిగింది. అయినప్పటికీ కూడా అటువంటి ప్రస్తావన లేకుండా ఉద్యోగులకు సంబంధించి ఈ క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తీరని అన్యాయం అయితే జరిగింది క్యాబినెట్ మీటింగ్లోని. సో ఇది మనకు ప్రజెంట్ ఉన్న అప్డేట్ అనమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి క్యాబినెట్లో తీవ్ర నిరాశ అయితే ఎదురైంది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.